సార్ తమరు మాట్లాడగలరు.
యా సార్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర పోలీసు వ్యవస్థ మాజీ డీజీపీ సవాంగ్ మార్క్ నుంచి బయటపడాలి. పెద్ద మాట వాడాను నేను. రాష్ట్ర పోలీసు వ్యవస్థ సవాంగ్ మార్క్, మాజీ డీజీపీ సవాంగ్ మార్క్ పోలీసింగ్ నుంచి బయటపడాలి. సవాంగ్ మార్క్ పోలీసింగ్ అది కరెక్ట్ పోలీసింగ్ కాదు ఆయన చేసింది. ఆయన డీజీగా ఉన్నప్పుడు చేసింది. ఆయన డీజీపీగా ఉన్నప్పుడు పోలీసింగ్ అది చట్టబద్ధమైన పోలీసింగ్ కాదు. అది Andhra Pradesh పోలీసు మాన్యువల్ ప్రకారం జరిగిన పోలీసింగ్ కాదు. నేను ఇప్పుడు present director general of police Rajendranath Reddy గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, you come out of that policing. Sawang mark policing నుంచి బయటపడాలని చెప్పి నేను పోలీసు వ్యవస్థను కోరుతూ ఉన్నా. నిన్న ఆ సుబ్రహ్మణ్యం MLC ఎవరైతే అనంత ఉదయ భాస్కర్ ఉన్నారో అతని MLC మృతి కేసులో పోలీసులు వేసిన అడుగులన్నీ కూడా తప్పుటడుగులు, అవన్నీ తప్పుటడుగులు వేసింది. ఎక్కడా కూడా సరైన అడుగు పడలేదు పోలీసుది, అన్ని తప్పుడు అడుగులు వేసింది. నేను అడుగుతున్నా, ఎందుకు తప్పుడు అడుగులు వేశారు? ఎవరిని రక్షించటం కోసం తప్పుటడుగులు వేశారు? తప్పటడుగులు కాదు, తప్పుడు అడుగులు, రాంగ్ స్టెప్స్, రాంగ్ స్టెప్స్ వేశారు. ఎందుకు రాంగ్ స్టెప్స్ వేశారు? ఎవరి కోసం? ఎవరిని రక్షించటం కోసం? సమాధానం చెప్పాలి. ఎవరు డైరెక్ట్ చేశారు? సజ్జల రామకృష్ణారెడ్డి కదా, the de facto home minister of the state.
ఆయనే కదా మీకు డైరెక్ట్ చేసింది ఈ తప్పుడు అడుగులు వేయమని, తాళం తప్పి నటించమని మీకు చెప్పింది సజ్జల రామకృష్ణారెడ్డే కదా. లేకపోతే ఏ కొత్తగా ఉద్యోగంలోకి వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ని తప్పుటడుగులు వేయడు. సుబ్రహ్మణ్యం ఆ MLC ఎవరైతే గ్రేట్ MLC, చరిత్ర పుంఖాను పుంఖాలుగా బయటకు వస్తుంది ఆయనది. కానీ అతన్ని చెక్ చేయవలసిన వాళ్ళు, అతన్ని తప్పు పట్టవలసిన వాళ్ళు మాత్రం నిర్లిప్తంగా ఉన్నారు, మౌనం వహిస్తూ ఉన్నారు. ఎవరి కోసం, ఎవరి కళ్ళలో ఆనందం చూడటం కోసం ఇన్ని తప్పుటడుగులు వేశారు పోలీసు శాఖ అని నేను అడుగుతున్నా. సజ్జల రామకృష్ణారెడ్డి కదా మీకు డైరెక్షన్ ఇచ్చింది అని చెప్పి నేను అడుగుతున్నా. I don't think DGP గారు ఇటువంటి డైరెక్షన్ ఇచ్చుండరు, ఇన్ని తప్పుటడుగులు వేయమని ఇచ్చారు. ఒక డెడ్ బాడీ MLC కారులో తీసుకొచ్చి డెడ్ బాడీని అక్కడ పెట్టి వెళ్తే పోలీసులు ఏం చేయాలండి? ఏం చేయాలి? ఆ MLC ని ఏమిటయా నువ్వు, ఏంటి డెడ్ బాడీ తెచ్చావు, ఎక్కడి నుంచి తెచ్చావు అని అడగొద్దండి. ఆ గన్మెన్ని అడగొద్దండి, ఎలా ఏం జరిగిందిరా అని గన్మెన్తో మాట్లాడద్దు. ఆ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, లేకపోతే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు, ఆ సబ్ ఇన్స్పెక్టరు ఎవరో ఒకళ్ళు మాట్లాడొద్దండి. ఎందుకు ఈ అపవాదు మీరెందుకు మోస్తున్నారని అడుగుతున్నా నేను పోలీసు వ్యవస్థని. ఎవరో తప్పు, MLC అండి, అరెస్ట్ చేయండి, లోపల పడండి, అవకాశం ఉంటే రెండు గుద్దండి, బేడీలేసి లోపల పడేసి రిమాండ్కి పంపండి, మీకేంటి బాధ, మీరెందుకు ఈ అపవాదు మోస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా. అతను ప్రమాదం, యాక్సిడెంట్, అది యాక్సిడెంట్ అయిందంటే కళ్ళు మూసుకొని తీసుకుంటారండి మీరు డెడ్ బాడీని? ఏ MLC ఎక్కడే నువ్వు ఎట ఏం జరిగింది చెప్పు అని అడగరా మీరు? అతనుకున్న గన్మెన్ని ఎంక్వైరీ చేయరా? ఒక్క ఫోన్ చేసి గన్మెన్ ఏం జరిగిందంటే చెప్తాడు కదా. ఇవన్నీ చేయకుండా నీ ముక్కెక్కడుంటే ఏదో తిప్పి చూపించాడట, అట్లా చేస్తుంటే పోలీసు వ్యవస్థ ఎక్కడ న్యాయం అది? ఎందుకు ఇన్ని తప్పుటడుగులు వేస్తున్నారు? ఎందుకు మీ ఇమేజ్ని, మీ ప్రతిష్టని ఎందుకు పణంగా పెడుతున్నారని చెప్పి నేను అడుగుతున్నా పోలీసు వ్యవస్థని. ఒక ఫార్మర్ పోలీస్ ఆఫీసర్గా బాధాతప్త హృదయంతో నేను ప్రశ్నిస్తూ ఉన్నా. నేను మిమ్మల్ని ఎగతాళి చేయాలనో మిమ్మల్ని హెక్కిలు చేయాలనో కాదు, ఎందుకు, ఎవరి కోసం, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం you are going beyond the act, చట్టం పరిధి దాటి ఎందుకు మీరు తప్పుటడుగులు వేస్తూ నడుస్తూ ఉన్నారని చెప్పి నేను అడుగుతున్నా. డెడ్ బాడీ వస్తే ఎఫ్ఐఆర్ అదండి, మీరు రిజిస్టర్ చేయాల్సిన ఎఫ్ఐఆర్.
అతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారండి, గన్మెన్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారండి. అసలు ఎలా చనిపోయాడు అనేది లేకుండా ఈ డెడ్ బాడీని ఎలా డిస్పోజ్ చేయాలి, ఎంత ఎర్లీగా డిస్పోజ్ చేయాలి, పోస్ట్ మార్టం చేసి సమాధి చేయాలన్న తాపత్రయం తప్పితే ఏమి జరిగిందో తెలుసుకోవాలన్న తాపత్రయం మీ దగ్గర ఎందుకు కనపడలేదని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఏమి జరిగిందో తెలుసుకోవాలన్న ఆతృత మీ దగ్గర ఎందుకు లేదు? డెడ్ బాడీని డిస్పోజ్ చేయాలి, ఎవరినో రక్షించాలన్న తపన తప్పితే ఏమి జరిగిందో వాస్తవాలు గ్రహించాలా, దర్యాప్తు చేయాలి, నిజానిజాలు రాబట్టాలన్న ఆలోచన పోలీసు వ్యవస్థ ఎందుకు చేయలేదని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. సమాధానం ఉందా మీ దగ్గర? మీరు చెబుతారా? సజ్జల రామకృష్ణారెడ్డి చెబుతాడా సమాధానం? ఎందుకు మీరు మీ గౌరవాన్ని, మీ ఇమేజ్ని పణంగా పెట్టి తప్పుటడుగులు వేసింది పోలీసు వ్యవస్థ అని చెప్పి నేను అడుగుతాను. ఒక యాక్సిడెంట్ అయితే ఏం చేయాలండి? అంటే MLC చెబితే అయిపోద్దా? ఆ MLC ని పిలవనే పిలవలేదు మీరు. ఏంటి ఆయన డెడ్ బాడీస్ ఎక్కడ వెళ్ళిపోతారు, రా నువ్వు ఎక్కడున్నావు అని అడగాల్సిన పని లేదండి మీకు. అడగరా ఆయన్ని? ఏం జరుగుతుందని అడగరా? సీన్ ఆఫ్ ఎవిడెన్స్కి వెళ్ళరా? అక్కడే చూడరా? దీని వెనుక పెద్ద కుట్ర దాగి ఉన్నది. ఒక దళిత యువకుడు ఈ రోజున బలైపోయినాడు. MLC అనంత ఉదయ భాస్కర్ చేతిలో బలైపోయినాడు ఒక మరో దళిత యువకుడు ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి. మరో దళిత యువకుడు అన్నా నేను గమనించాలా పోలీసు వ్యవస్థ కూడా. మరో దళిత యువకుడు బలైపోయినాడు ఈ రోజున ఆ MLC చేతిలో. ఎన్నో కథలు కథలు చెబుతూ ఉన్నారు. లోతుగా దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది. పెద్ద కుట్ర దాగి ఉన్నది. MLC కుటుంబ సభ్యులందరినీ ఎగ్జామ్ చేయవలసిన అవసరం ఉన్నది. MLC ఏదో ఘన చరిత్ర ఉందంటున్నారు. ఆయన ఘన చరిత్ర వెలికి తీయవలసిన అవసరం ఉన్నది. ఆయన ఘన చరిత్ర అంతా కూడా చనిపోయిన ఈ సుబ్రహ్మణ్యంకి తెలుసు అని చెబుతూ ఉన్నారు. ఆ ఘన చరిత్ర వెలికి తీయకుండా, ఎలా చనిపోయారో తెలుసుకోకుండా, అతను చావుకు కారణం ఏంటో తెలుసుకోకుండా మీరు MLC ని రక్షించటం కోసం పడిన తాపత్రయం చాలా ఆక్షేపణీయంగా ఉన్నదని చెప్పి కూడా పోలీసు వ్యవస్థకి నేను గుర్తు చేస్తూ ఉన్నా. ప్రశ్నించే గొంతును ఎందుకు నొక్కుతున్నారు పోలీసు వ్యవస్థ? అందుకే అంటున్నాను, సవాంగ మార్క్ పోలీసింగ్ నుంచి బయటపడాలి. ప్రశ్నించే గొంతును నొక్కాలని ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఆ జిల్లాలో ఉన్న దళిత సంఘాలన్నీ గొంతెత్తి అరిచినాయి. Telugu Desam పార్టీ నుంచి ఒక నిజ నిర్ధారణ కమిటీ వచ్చింది. ఏమి 2 నిమిషాలు ఆ బాడీని చూపించి పంపిస్తే ఏమవుద్ది?
ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడితే మీకంటే అభ్యంతరం? ఎందుకు దాగుడు మూతలాడుతున్నారు పోలీసు శాఖ? ఇటువంటి జరిగినప్పుడు పోలీసు వ్యవస్థ దాచిపెట్టడం, నిజాన్ని దాచిపెట్టడానికి ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నది? ఇక్కడే చూస్తున్నా నేను, దాదాపు 1974 నుంచి పోలీసు వ్యవస్థని గమనిస్తూ ఉన్నా. ఇప్పుడే ఈ జగన్మోహన్ Reddy గారి ముఖ్యమంత్రిత్వంలోనే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ డిఫాక్టో హోంమంత్రిగా ఒక వెనకుండి ఒక షాడో ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. దాగుడు మూతలాడి పోలీసు వ్యవస్థ గౌరవాన్ని పణంగా పెట్టి నడుస్తూ ఉన్నది ఎందుకు అని చెప్పి నేను అడుగుతున్నా. ఒక కొత్త సబ్ ఇన్స్పెక్టర్కి ఇస్తే ఈ కేసు దర్యాప్తు చేస్తాడు. MLC ని లాక్కొచ్చి ఈ పాటు కూర్చోబెట్టి ఉండేవాడు. గన్మెన్లు పిలిచి అడిగితే తెలిసిపోయిండేది. ఇవేమి చేయకుండా ఆ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టి, కుటుంబ సభ్యుల్ని హింస పెట్టి, ఆ నిజ నిర్ధారణ కమిటీ మా సభ్యుల్ని హింస పెట్టి, దళిత సంఘాల్ని హింస పెట్టి ఏం పావుకున్నారు, ఏమి సాధించారు? ఒక అపప్రథ తప్పితే, అపప్రథ తప్పితే మీరేమి సాధించారని చెప్పి నేను అడుగుతున్నా. That is why I request the police department to come out of Sawang mark policing. మాజీ డీజీపీ సవాంగ్ మార్క్ పోలీసింగ్ నుంచి బయటపడాలని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా, నేను డిమాండ్ చేస్తా ఉన్నా. సవాంగ్ మార్క్ పోలీసింగ్ రాష్ట్రంలో లేదు అని చెప్పాలా ఈ రోజున ప్రజెంట్ డీజీపీ? లేకపోతే ఎట్లండి? ఆర్టికల్ 19ని భారతదేశ రాజ్యాంగంలో Andhra Pradesh రాష్ట్రంలో లేకుండా చేశారు సవాంగ్ గారు. మీరు అలాగే చేస్తారా? ఆర్టికల్ 19 లేకుండా చేస్తారా Andhra Pradesh రాష్ట్రంలో? తప్పు చేస్తే ప్రశ్నించకూడదా? ఏం తప్పు చేశారని మా దళిత నిజ నిర్ధారణ కమిటీ మెంబర్ ఎంఎస్ రాజుని ఆ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కొట్టారండి. అతని మీద యాక్షన్ తీసుకోరా? అంటే ఎవరు ప్రశ్నించకూడదా? ఏం జరిగింది తెలుసుకోకూడదా? ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాదా? ఇదాన నిరంకుశ పరిపాలన, డిక్టటోరియల్ పరిపాలన? సమాధానం చెప్పాలని చెప్పి కూడా నేను పోలీసు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుని అడుగుతున్నా. సమాధానం చెప్పకపోతే మీరు కూడా unceremoniously you are going to retire అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా గౌరవ డీజీపీ గారికి. సవాంగ్ గారి అడుగుజాడల్లో మీరు నడిస్తే అపప్రథ మూటగట్టుకొని రిటైర్ అవుతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దయచేసి నా మాటల్ని ఒక గుడ్ సెన్స్ లో తీసుకోవాలని చెప్పి కూడా డీజీపీ గారికి నేను తెలియజేస్తున్నా. ఎస్, వర్లరామయ్య చెప్పిన దాంట్లో తప్పేముంది? Wherever you go, you are the senior police officer, director general ర్యాంకులోనే ఉంటారు మీరు. ఏదో తాత్కాలిక హోదా కోసం మీరు మీ ఇమేజ్ని దిగజార్చకండి అని చెప్పి కూడా నేను గౌరవ డీజీ గారికి నేను తెలియజేస్తాను. మీరు చెప్పండి.
Are you acknowledging the way of your police officers behaved in this case? ఈ కేసులో సుబ్రహ్మణ్యం మరణం కేసులో మీ పోలీసులు వ్యవహరించిన తీరుని మీరు అక్నాలెడ్జ్ కరెక్ట్ అని చెప్తారా? కరెక్ట్ అని చెప్పగలరా? ఏంటి ఈ నిరంకుశత్వం? పోలీసు వ్యవస్థ ఉందా లేదా? డెడ్ బాడీని తెచ్చి అక్కడ పడేసి వెళ్ళిపోతే ఫోన్ చేస్తారట, డెడ్ బాడీని తెస్తున్నా మీ ఆయనకు ప్రమాదం. ఎక్కడ ప్రమాదం అయితే ఏం చేయాలి? పోలీసులకు కబురు చేయాలా? డెడ్ బాడీని తెచ్చి అక్కడ పడేసి కారు కూడా వదిలేసి వెళ్ళిపోతే ఏంటండి? దీని వెనక కుట్ర దాగి ఉన్నది పోలీస్ అధికారులారా. ఈ కుట్రకి MLC అనంతబాబు, అనంత ఉదయ భాస్కర్ కుటుంబానికి సంబంధం ఉన్నది. ఈ కుట్రను ఛేదించవలసిన అవసరం ఉన్నది. ఈ MLC అనంత ఉదయ భాస్కర్ జీవన శైలి, ఆయన డే టు డే అఫైర్స్ అన్ని కూడా ఇతనికి తెలుసా, డిసీజ్ చనిపోయిన సుబ్రహ్మణ్యం గారికి తెలుసట. వీటన్నిటి మీద దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది. అంత ఈజీ కేసు కాదు ఇది, మామూలుగా క్లోజ్ చేయవలసిన కేసు కాదు ఇది. ఏదో అతన్ని అరెస్ట్ చేసి పంపించే కేసు కాదు, కూలంకషంగా దర్యాప్తు చేయాలి. ఏమిటి కారణం ఈ రోజున ఈ సుబ్రహ్మణ్యం చనిపోవటానికి ఏమిటి అసలు సిసలైన కారణం? ఆ అనంత ఉదయ భాస్కర్ గుట్టు ఇతని చేతిలో ఉందని చెబుతున్నారు మా దళిత సోదరులు చాలా మంది, ఆ కుటుంబ సభ్యులు కూడా. ఆ గుట్టు ఏమిటి? ఆ రహస్యం ఏమిటి? ఆ రహస్యమేనా ఇతని ప్రాణాలు కోల్పోవటానికి కారణమైంది? ఆ గుట్టేనా సుబ్రహ్మణ్యం ప్రాణాలు కోల్పోవటానికి కారణమైంది? ఆ గుట్టు బయటపడుతుందేనా ఆ MLC గారు ఇతన్ని చావుకు కారకుడైంది? వెలికి తీయాలి, మీరే దర్యాప్తు చేయాలి. దళిత సంఘాలు కాదు దర్యాప్తు చేసేది, Telugu Desam పార్టీ నిజ నిర్ధారణ కమిటీ కాదు దర్యాప్తు చేసేది, the concern police officers. ఆ ఎఫ్ఐఆర్ చూస్తే చాలా ఇక ఏదో కడుపు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడుతుందని నేను లోతుగా వెళ్ళదలుచుకోవట్లేదు. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ని చెప్పమనండి, ఆ 174 ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు, అదేనండి చేయాల్సింది? అది కరెక్ట్ అండి పోలీస్ అధికారులారా? ఒక దళిత యువకుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి శవం ఇంటికి తిరిగి వస్తే ఇదేనండి చేసేది? మీరు వ్యవహరించిన తీరు కరెక్టా సార్? సమాధానం చెప్పాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రోడ్డు ప్రమాదం అయితే ఏం చేయాలి? మా వాళ్ళు చాలా మంది ప్రశ్నించారు, నిన్న కూడా ప్రశ్నించారు. ఇవన్నీ లేకుండా ఈ రకంగా మసిబూసి మారేడుకాయ చేయాలని, ఎవరినో రక్షించాలని, ముసుగులో గుద్దులాటెందుకు ఆ MLC ని రక్షించడం కోసం ఎవరో మిమ్మల్ని ఆదేశించారని మీ ఇమేజ్ని పణంగా పెట్టడం సరైంది కాదు అని చెప్పి తెలియజేస్తూ ఇతని మరణానికి అసలు సిసల కారణాలు బయటకు తీయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈ కుట్ర పూర్తిగా బయటకు తీయాలి.
ఎందుకు ఇతను చంపబడినాడు? ఆ MLC రహస్యాలు ఏమున్నాయి ఇతని దగ్గర? ఎవరెవరు హత్యలో పాల్గొన్నారు? ఇది క్లియర్ కేస్ ఆఫ్ మర్డర్, కాదంటానికి లేదు. ఈ పోస్ట్ మార్టం వీడియోగ్రఫీ తీశారా లేదా? రెవెన్యూ అధికారుల సమక్షంలో జరిగిందా లేదా? A team of expert medical team post mortem చేసిందా లేదా? లేకుంటే ఆషామాషిగా చేయించారా? సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది. నంబర్ 1, ఈ కుట్ర వెలికి తీయాలి. అనంత ఉదయ భాస్కర్ MLC గుట్టు ఈ చనిపోయిన వ్యక్తి దగ్గర ఏముందో బయటకు తీయాలి. ఆయన కారులో ఎవరెవరిని ఎక్కడెక్కడ దించేవాడు తను డ్రైవర్గా, అదంతా బయటపడుతుందన్న భయంతో ఇతను చంపారా? లేకుంటే ఇక కుటుంబంలో ఏదన్నా గుట్టుందా? ఏమి రహస్యం ఉంది? ఏమి బయటపడతాన భయంతో ఇతను చంపారో బయటకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఇది చాలా జాగ్రత్తగా డీల్ చేయాల. చాలా జరిగిన డీజీపీ గారు, దళితుల హత్య అంటే తేలిగ్గా తీసుకోవద్దండి. ఇది చాలా పెద్ద కేసుగా మారబోతుంది. ఈ రకంగా పని చేయించుకొని ఏదో గుట్టు బయటపడుతుందని దళిత కుర్రాళ్ళని యువకులను చంపుకుంటూ పోతే దీనికి అంతం ఉండదు, దీనికి అంతం ఉండదు డీజీపీ గారు. అందుకని ఇమ్మీడియట్ గా అతన్ని కస్టడీలోకి తీసుకోండి, ఎంక్వైరీ చేయండి, విచారణ చేయండి. ఇతని చావుకు మరణానికి అతనే కారణం. మీరు ఈ చనిపోయిన సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని కనిపెట్టడంలో చూపించిన చొరవ అతని మరణానికి కారణమైన వాళ్ళని వెతకటంలో, పట్టుకోవటంలో, ఆ కారణాన్ని వెలికి తీయటంలో చూపించలేదనేది సుస్పష్టం అని చెప్పి కూడా తెలియచేస్తూ నేను ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైపోయింది. ఇది సహజ మరణం కాదు, అనుమానాస్పద మరణం కాదు, ఇది హత్య. అనంత ఉదయ భాస్కర్ చేసిన హత్య, అతని నేతృత్వంలో జరిగిన హత్య, అతని కుట్ర పన్ని చేసిన హత్య, వీటన్నిటి కారణాలు కూడా కూలంకషంగా బయటకు తీయాలి. నేరస్తులందరినీ, ఈ కుట్ర వెనక ఉన్న వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కేసులో ఆషామాషిగా వ్యవహరించిన పోలీస్ అధికారులు అందరినీ కూడా ఏమి చర్య తీసుకుంటారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తూ సవాంగ్ మార్క్ పోలీసింగ్ నుంచి మీరు బయటపడవలసిన అవసరం ఉంది పోలీసు అధికారులారా అని చెప్పి కూడా తెలియచేస్తూ ఇక నుంచైనా జాగ్రత్తగా చట్ట ప్రకారం నడుచుకోండి. ఎవరు శాశ్వతం కాదు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి శాశ్వతం కాదు, ఈ జగన్మోహన్ Reddy శాశ్వతం కాదు. పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద ముషరాఫ్ లాంటి వాళ్ళు అనంత గర్భంలో, భూగర్భంలో కలిసిపోయారు. పెద్ద పెద్దలు కలిసిపోయారు. పెద్ద పెద్ద డిక్టేటర్స్ అలెగ్జాండర్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు భూగర్భంలో కలిసిపోయారు. ఎవరో శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల మనసు ఎటు తిరుగుతాటుంది. రేపు Telugu Desam పార్టీ అధికారంలోకి వస్తుంది. అది ఆలోచించుకోండి, జాగ్రత్తగా చేయండి, చట్టబద్ధంగా చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోవాలి ఇదే.
పోలీస్ వ్యవస్థని అలర్ట్ చేయాలని, మీరెందుకు తప్పుటడుగులు వేస్తున్నారని, మీరెందుకు మీ ఇమేజ్ని పణంగా పెట్టి ఎవరినో రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పాలనేదే నా ఉద్దేశం. Thank you, thank you everybody. Any questions on this? You are at liberty to ask me please. Any question? Right, thank you. నమస్కారం.